Om Namo Venkatesaya. Welcome to Lakshmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. Tirumala Tirupati దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్ కి స్వాగతం. ఈ వీడియోలో నవంబర్ నెలకి సంబంధించి అంగప్రదక్షిణం సేవా టికెట్స్ ని రిలీజ్ చేస్తూ ttd నుంచి వచ్చిన అఫీషియల్ అప్డేట్ గురించి, ఇంకా ప్రస్తుతం Tirumala లో భక్తుల రద్దీ ఎలా ఉంది, ఏ ఏ దర్శనాలకు ఎంత సమయం పడుతుంది అనే దాని గురించి, అలాగే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు, అంటే అంగప్రదక్షిణం సేవా టికెట్స్ భక్తులకి మొదటి గడప నుంచి దర్శనం కల్పిస్తున్నారా, ఇంకా APSRTC and TSRTC లో బస్ టికెట్ తో పాటుగా 300 రూపీస్ శీఘ్ర దర్శనం టికెట్స్ ని రిలీజ్ చేస్తున్నారా, అలాగే దర్శనం టికెట్స్ ని కలిగినటువంటి భక్తులు ప్రస్తుతం ఏ టైంలో స్వామివారి దర్శనంకి వెళ్ళాలి, ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ ఎక్కడ ఇస్తున్నారు, ఇలా శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను ఈ వీడియో రూపంలో వివరించే ప్రయత్నం చేస్తానండి. సో ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అండ్ అలాగే వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరూ పర్టికులర్ గా మన వీడియోస్ ని లైక్ చేయాల్సిందిగా కోరుచున్నాను. ఓం నమో వెంకటేశాయ. ముందుగా నవంబర్ నెల అంగప్రదక్షిణం సేవా టికెట్స్ రిలీజ్ గురించి వచ్చిన అఫీషియల్ అప్డేట్. అంగప్రదక్షిణం సేవా tickets e dip registration for Tirupati urban, rural and Tirumala locals only for 15/11/2025 Saturday will be available between 10 AM to 4 PM on 13/11/2025. అంటే నవంబర్ 15వ తేదీ శనివారం రోజు 250 అంగప్రదక్షిణం సేవా టికెట్స్ కి Tirupati urban, rural and Tirumala locals భక్తులు ఆన్లైన్ లక్కీడిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి నవంబర్ 13వ తేదీ అనగా ఎల్లుండి ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు ఈ ఆన్లైన్ లక్కీడిప్ అనేది అందుబాటులో ఉంటుందండి. కాబట్టి Tirupati urban, rural and Tirumala locals భక్తులందరూ దీన్ని గమనించుకొని ఎవరైతే నవంబర్ 15వ తేదీ శ్రీవారి ఆలయంలో ఈ అంగప్రదక్షిణం సేవలో పాల్గొని సేవ అనంతరం స్వామివారిని దర్శనం చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ మిస్ కాకుండా ఎల్లుండి ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 4 గంటల లోపు ఈ లోకల్ అంగప్రదక్షిణం సేవలకి ఆన్లైన్ లక్కీడిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే నిన్నటి ఈ రోజుటి దర్శనం వివరాలు. ముందుగా నిన్నటి రోజున అనగా నవంబర్ 10వ తేదీ సోమవారం రోజున 76,096 మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా 26,289 మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే 4,01,00,000 రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. ఈ రోజు కూడా Tirumala కొండపై భక్తుల రద్దీ అయితే కొనసాగుతూ ఉంది. ఈ రోజు ఉదయం 6 గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 2 లోని 20 కంపార్ట్మెంట్ లో దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి సుమారుగా 12 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈ రోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా Tirumala కు వచ్చి స్వామి వారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్ లో జాయిన్ అయ్యారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి సుమారుగా 15 నుంచి 18 గంటల సమయం పట్టే అవకాశం ఉంది.
భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయ్యే సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే Tirumala స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే ఈ రోజు Tirupati ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకన్స్ కావచ్చు, ఇంకా శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకెన్స్ ను కావచ్చు కలిగి ఉండి స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి సుమారుగా 4 నుంచి 6 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈ రోజు 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ ను కావచ్చు, 500 రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి సుమారుగా 3 నుంచి 4 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేస్తానండి. ముందుగా హర్ష గారు, అంగ ప్రదక్షిణం ఫస్ట్ డోరా మ్యామ్ అంటే మొదటి గడపనా ma'am, please tell me ma'am అని అడుగుతున్నారు. అంగ ప్రదక్షిణం సేవా టికెట్స్ కలిగిన భక్తులకి స్వామి వారి మొదటి గడప దర్శనం అనేది ఉండదు. జయ విజయుల వద్ద నుంచి నార్మల్ దర్శనమే ఉంటుంది. అలాగే నెక్స్ట్ శ్రీప్రియ గారు, డిసెంబర్ లో అకామిడేషన్ కావాలి అండి, అప్పుడు బుక్ అవ్వలేదు మాకు అని అడుగుతున్నారు. 2026 జనవరి నెల వరకు Tirumala Tirupati అకామిడేషన్ ని ttd వారు ఆన్లైన్ లో రిలీజ్ చేశారు అండ్ కంప్లీట్ గా బుక్ అయిపోవడం జరిగింది. ఎవరైతే జనవరి నెలలోపు అకామిడేషన్ ని ఆన్లైన్ లో బుక్ చేసుకోలేక మిస్ అయ్యారో ఆ భక్తులందరూ కూడా Tirupatiలో కావచ్చు, Tirumala కొండపై కావచ్చు ఆఫ్లైన్ లో అకామిడేషన్ అనేది పొందవచ్చు. కొండ కింద Tirupatiలో ఆఫ్లైన్ అకామిడేషన్ అనేది Tirupati రైల్వే స్టేషన్ ముందు వైపున ఉన్న విష్ణు నివాసంలో ఇస్తారు. మీరు Tirupatiకి చేరుకున్న వెంటనే మీ ఆధార్ కార్డు, మీ మొబైల్ నెంబర్ తీసుకొచ్చి విష్ణు నివాసంలో ఆఫ్లైన్ లో అకామిడేషన్ అనేది పొందవచ్చు. ఒకవేళ మీరు Tirupatiకి చేరుకున్న సమయానికి విష్ణు నివాసంలో ఆఫ్లైన్ లో రూమ్స్ అందుబాటులో లేవు అనుకోండి, అలాంటి భక్తులు Tirupatiలో లాకర్ సౌకర్యాన్ని ఉపయోగించుకోవచ్చు. లాకర్స్ 2 ప్లేసుల్లో ఇస్తారండి. ఒకటి Tirupati రైల్వే స్టేషన్ ముందు వైపున ఉన్న విష్ణు నివాసం, 2 Tirupati ఆర్టీసీ బస్టాండ్ కి దగ్గరలో ఉన్న శ్రీనివాసం కాంప్లెక్స్. ఈ 2 ప్లేసుల్లో భక్తులకి ఫ్రీ ఆఫ్ కాస్ట్ తో లాకర్స్ అనేవి ఇస్తారు. ఇక్కడ లాకర్స్ తో పాటుగా మీరు రెస్ట్ తీసుకోవడానికి పెద్ద పెద్ద హాల్స్, ఫ్రెష్ అవ్వడానికి వాష్రూమ్స్, ఇంకా శ్రీవారి అన్న ప్రసాదం కూడా అందుబాటులో ఉంటుంది. కాబట్టి Tirupatiలో ఆఫ్లైన్ లో అకామిడేషన్ దొరకనటువంటి భక్తులందరూ కూడా ఈ ఉచిత లాకర్ సౌకర్యాన్ని ఉపయోగించుకోవచ్చు. ఇకపోతే Tirumala కొండపై ఆఫ్లైన్ అకామిడేషన్, Tirumala కొండపై ఆఫ్లైన్ లో అకామిడేషన్ అనేది కేవలం సిఆర్ఓ ఆఫీస్ వద్ద మాత్రమే ఇస్తారండి. ఎవరైతే తెల్లవారుజామున 4 గంటల నుంచి ఉదయం 7 గంటల లోపు Tirumalaకి చేరుకొని మీ ఆధార్ కార్డు, మీ మొబైల్ నెంబర్ తీసుకొచ్చి సిఆర్ఓ ఆఫీస్ వద్ద ఆఫ్లైన్ లో రూమ్ కి రిజిస్ట్రేషన్ చేసుకుంటారో ఆ భక్తులకి కొంచెం తొందరగా రూమ్ అలాట్ అవ్వడం జరుగుతుంది. ఒకవేళ మీరు ఉదయం 8 గంటల తర్వాత ఆఫ్లైన్ లో రూమ్ కి రిజిస్ట్రేషన్ చేసుకున్నారు అనుకోండి, ఆ భక్తులకి రూమ్ అలాట్ అవ్వడానికి కొంచెం ఎక్కువ సమయం పట్టే అవకాశం ఉందండి. ఒకవేళ మీరు Tirumalaకి చేరుకున్న సమయానికి సిఆర్ ఆఫీస్ వద్ద ఆఫ్లైన్ లో రూమ్ కి రిజిస్ట్రేషన్ చేసే కౌంటర్స్ క్లోజ్ చేస్తున్నాయనుకోండి, ఆ భక్తులు కావచ్చు, ఇంకా సింగిల్ పర్సన్స్ కి రూమ్స్ అనేవి ఇవ్వరు కదండి. ఈ భక్తులందరూ కూడా Tirumala కొండపై లాకర్ సౌకర్యాన్ని ఉపయోగించుకోవచ్చు. Tirumalaలో లాకర్స్ అనేవి మొత్తం 5 ప్రదేశాల్లో ఇస్తారు. ఒకటి మాధవ నిలయం అంటే PAC 2, 2 Padmanabha నిలయం, 3 యాత్రి సదన్ అంటే PAC 1, 4 Yatri Sadan 3 అంటే PAC 3, 5 వెంకటాద్రి నిలయం అంటే PAC 5 Tirumala కొండపై ఈ 5 ప్రదేశాల్లో భక్తులకి ఫ్రీ ఆఫ్ కాస్ట్ తో లాకర్స్ అనేవి ఇస్తారు. ఇక్కడ లాకర్స్ తో పాటుగా మీరు రెస్ట్ తీసుకోవడానికి పెద్ద పెద్ద హాల్స్, ఫ్రెష్ అవడానికి వాష్రూమ్స్, తలనీలాలు సమర్పించుకోవడానికి కళ్యాణ కట్టలు, ఇంకా శ్రీవారి అన్నప్రసాదం కూడా అందుబాటులో ఉంటుంది. కాబట్టి Tirumala లో ఆఫ్లైన్ లో రూమ్స్ దొరకనటువంటి భక్తులందరూ కూడా ఈ ఉచిత లాకర్ సౌకర్యాన్ని ఉపయోగించుకొని మీ వాల్యుబుల్ థింగ్స్ అన్ని కూడా ఆ లాకర్స్ లో ఉంచి ఫ్రెష్ అప్ అయ్యి స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు అండి. భక్తులు ఈ సౌకర్యాన్ని కూడా ఉపయోగించుకోగలరు. అలాగే నెక్స్ట్ రాజమల్లు గారు, నమస్కారం అండి, మేము జనవరి మంత్ 4 PM slot కి 300 రూపీస్ టికెట్ బుకింగ్ అయ్యింది. మేము స్లాట్ టైం కన్నా ముందు దర్శనంకి వెళ్ళవచ్చా, అంటే మార్నింగ్ టైంలో వెళ్ళొచ్చా, ప్లీజ్ రిప్లై మీ అని అడుగుతున్నారు. ప్రస్తుతం ఉన్న ttd guide lines ప్రకారం మీరు ఏ టైం స్లాట్ కైతే దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకొని ఉంటారో ఆ టైం స్లాట్ కంటే 1 or 2 hours ముందు కానీ 1 or 2 hours late గా కానీ మీరు క్యూ లైన్ లోకి రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది. మీరు సాయంత్రం 4 గంటల టైం స్లాట్ కి 300 రూపీస్ టికెట్ ని బుక్ చేసుకున్నారు కాబట్టి మధ్యాహ్నం 2 గంటల టైంలో మీరు ఆ టికెట్ తో క్యూ లైన్ లోకి రిపోర్ట్ చేస్తే సరిపోతుందండి. అలాగే నెక్స్ట్ చక్రపు దుర్గా గారు, ఆర్టీసీ బస్ లో 300 రూపీస్ టికెట్స్ ఇస్తున్నారా మ్యామ్ అని అడుగుతున్నారు. APSRTC అండ్ TSRTC లో బస్ టికెట్ తో పాటుగా 300 రూపీస్ శీఘ్ర దర్శనం టికెట్స్ ను కావచ్చు, ఇంకా టూరిజం ప్యాకేజెస్ ద్వారా Tirumala శ్రీవారి దర్శనం టికెట్స్ ను కావచ్చు, దాదాపుగా సంవత్సరం నుంచి ttd వారు రద్దు చేయడం జరిగింది. అంటే 2024 డిసెంబర్ నెల నుంచి ఈ టికెట్స్ అన్నింటినీ కూడా ttd వారు పూర్తిగా క్యాన్సిల్ చేశారండి. ఎవరైతే Tirumala స్వామివారి దర్శనం టికెట్స్ ని ఆన్లైన్ లోనే బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులకు ఉన్న ఒకే ఒక మార్గం ttd వారు అఫీషియల్ ttd website లో టికెట్స్ ని రిలీజ్ చేసినప్పుడు బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. అంటే ttdevasthanams.ap.gov.in అనే TTD official booking website and TT Devasthanams అనే అఫీషియల్ మొబైల్ యాప్ లో ttd వారు టికెట్స్ ని రిలీజ్ చేసినప్పుడు మాత్రమే బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. అంతేగాని ఆన్లైన్ లో వేరే ఏ ఆల్టర్నేటివ్ వేస్ ద్వారా కూడా Tirumala స్వామివారి దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకోవడానికి అవకాశం లేదండి. ఈ ttd official booking website లో కూడా 3 నెలల ముందుగా అన్ని రకాల టికెట్స్ ని రిలీజ్ చేస్తారు. దీన్ని గమనించుకొని టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. అలాగే నెక్స్ట్ అనితా గారు, ఓం నమో వెంకటేశాయ, వైకుంఠ ద్వార దర్శనం టికెట్స్ ఎప్పుడు రిలీజ్ చేస్తారు మ్యామ్ అని అడుగుతున్నారు. వైకుంఠ ద్వార దర్శనం టికెట్స్ కి సంబంధించి ఇంకా ఎలాంటి అఫీషియల్ అప్డేట్ లేదండి. రీసెంట్ గా అంటే నవంబర్ 7వ తారీఖున జరిగిన డయలి రియో ప్రోగ్రామ్ లో ఈ వైకుంఠ ద్వార దర్శనాల ఆన్లైన్ ఆఫ్లైన్ టికెట్స్ పై ఒక కమిటీ అనేది వేసి ఉన్నాము. ఆ కమిటీ ఇచ్చే నివేదికను బట్టి త్వరలోనే ఈ టికెట్స్ మీద అఫీషియల్ గా ఒక అప్డేట్ అనేది ఇస్తామని ఈఓ గారు చెప్పడం జరిగింది. సో వైకుంఠ ద్వార దర్శనం టికెట్స్ కి సంబంధించి ఎటువంటి అఫీషియల్ అప్డేట్ వచ్చినా అందరికంటే ముందుగా ఇన్స్టెంట్ గా మన ఛానల్ లోను, channel Telegram group and WhatsApp channel లో అప్డేట్ ని పోస్ట్ చేయడం జరుగుతుంది. సో ttd సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్ ని అండ్ ఆఫ్లైన్ టోకెన్స్ కి సంబంధించిన స్టేటస్ ని మీరు ఎప్పటికప్పుడు పొందడం కోసం మన ఛానల్ యొక్క Telegram group and WhatsApp channel లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ video కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది. అలాగే నెక్స్ట్ సీతారాణి గారు, ఎస్ఎస్టీ టోకెన్స్ ఉంటే 300 రూపీస్ లైన్ లో వెళ్ళొచ్చా అని అడుగుతున్నారు. ఎస్ఎస్టీ టోకెన్స్ అంటే Tirupati లో స్లాటెడ్ సర్వదర్శనం టోకెన్స్ తీసుకున్నటువంటి భక్తులు Tirumala లో 300 రూపీస్ క్యూ లైన్ లో వెళ్ళడానికి అలో చేయరండి. ఎస్ఎస్టీ టోకెన్స్ తీసుకున్నటువంటి భక్తులు Tirumala కి చేరుకున్నాక ATGH అంటే ఆల్వార్ ట్యాంకు గెస్ట్ హౌస్ వద్ద రిపోర్ట్ చేస్తే SST queue line లో మాత్రమే వెళ్లాల్సి ఉంటుంది. ఆన్లైన్ లో 300 రూపీస్ టికెట్స్ ని బుక్ చేసుకున్నటువంటి భక్తులు మాత్రమే 300 రూపీస్ క్యూ లైన్ లో దర్శనానికి అలో చేయడం జరుగుతుంది. కొండ కింద Tirupati లో ఆఫ్లైన్ SST tokens అంటే స్లాటెడ్ సర్వదర్శనం టోకెన్స్ అనేవి 3 ప్లేసెస్ లో ఇస్తున్నారు. ఒకటి Tirupati రైల్వే స్టేషన్ ముందు వైపున ఉన్న విష్ణు నివాసం, 2 Tirupati ఆర్టీసీ బస్టాండ్ కి దగ్గరలో ఉన్న శ్రీనివాసం కాంప్లెక్స్, 3 అలిపిరి బస్టాండ్ కి దగ్గరలో ఉన్న భూదేవి కాంప్లెక్స్. ఈ రోజు అనగా నవంబర్ 11వ తేదీన మధ్యాహ్నం 2:30 నుంచి ఈ టోకెన్స్ ఇవ్వడం స్టార్ట్ చేశారు. నిన్న అనగా నవంబర్ 10వ తేదీన మధ్యాహ్నం 1:30 నుంచి టోకెన్స్ ఇవ్వడం స్టార్ట్ చేశారు. మొన్న అంటే నవంబర్ 9వ తేదీన మధ్యాహ్నం 1 గంట నుంచి ఈ టోకెన్స్ ఇవ్వడం స్టార్ట్ చేశారు. అంటే భక్తుల రద్దీని బట్టి మధ్యాహ్నం 12 గంటల తరువాత ఏదో ఒక టైంలో ఈ టోకెన్స్ ఇవ్వడం స్టార్ట్ చేస్తారు. ఎవరైతే ఈ టోకెన్స్ పొందాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ కూడా వీలైనంత వరకు ఉదయం 11 లేదా మధ్యాహ్నం 12 గంటల కల్లా ఈ కౌంటర్స్ వద్దకి చేరుకునేలా ప్లాన్ చేసుకోగలరు. శ్రీవారి మెట్టు మార్గంకి సంబంధించిన దివ్య దర్శన టోకెన్స్ అనేవి అలిపిరి వద్ద గల భూదేవి కాంప్లెక్స్ లో ఇస్తారు. ఈ దివ్య దర్శనం టోకెన్స్ ని కూడా SST tokens తో పాటుగా ఒకేసారి ఇవ్వడం స్టార్ట్ చేస్తారండి. అంటే మధ్యాహ్నం 12 గంటల తర్వాత ఏదో ఒక టైంలో ఇవ్వడం స్టార్ట్ చేస్తారు. అయితే దివ్య దర్శనం టోకెన్స్ తీసుకున్న భక్తులు కంపల్సరీ శ్రీవారి మెట్టు మార్గం గుండా నడిచి వెళ్లి 1200 మెట్టు వద్ద ఆ టోకెన్ స్కాన్ చేసుకోవాలి. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుత Tirumala దర్శనం వివరాలను, ఇంకా ttd నుంచి వచ్చిన లేటెస్ట్ అప్డేట్స్ గురించి, అలాగే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే share చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అండ్ అలాగే Tirumala Tirupati దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన్నా ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్ గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.